ఈ దినము మమ్మను 11 మాసాలు కాపాడి 12వ మాసం 15వ దినం, 350వ దినం, 50వ వారము, ఉదయకాలం మధ్యాహ్నకాలం మమ్మల్ని సజీవులుగా ఉంచారు ప్రభు. ఇదిగో నీవు ఈ లోకంలోకి రాకపోయి ఉంటే మా పరిస్థితి ఏంటి? పౌలు పెద్ద కేక వేస్తూ ఉన్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు నా శరీరం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? How I am a wretched man that who will rescue me from this body of death. అవునైనా ఒకవేళ నువ్వు రాకపోయి ఉంటే మానవులందరూ కూడా పాపములోనే, శాపములోనే, నరకంలోనే ఉండేవారు. ఉదయకాలం మమ్మను అసత్యంలో నుండి సత్యంలోనికి, మరణంలో నుండి జీవంలోనికి, చీకట్లో నుంచి వెలుగులోనికి నడిపించడానికి వచ్చిన మా గొప్ప తండ్రి నీకు వందనములు చెల్లిస్తూ, సమస్త మహిమ ఘనత కీర్తి నీకు ఆరోపిస్తూ, ఈ స్తుతి ఆరాధన మా రక్షకుడు, మా విమోచకుడు, త్వరగా రానయ్యున్న క్రీస్తు యేసు వారి దివ్య శక్తి గల ప్రభావనామంలో నీకు సమర్పిస్తున్నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. Please be seated. A warm welcome to this Lone Star Telugu Baptist Church 3rd service. ఉదయకాల ఆరాధన కూడా వచ్చిన అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Greet you all in the name of our Lord and Savior Jesus Christ. ప్రభువును రక్షకుడని యేసు క్రీస్తు వారి దివ్య శుభ శక్తి గల నామంలో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగును గాక. దేవుడు మనందరినీ 349 దినములు కాపాడి, 11 మాసాలు 49 వారాలు కాపాడి, ఈరోజు 350వ రోజు. మన ముందు కేవలం ఇంకా 16 దినాలు మాత్రమే, 3 వారాలు మాత్రమే ఉంటున్నవి. దేవుడు క్రిస్మస్ మాసంలో మనందరినీ ప్రవేశపెట్టినందుకు మనమందరం ఒకసారి ప్రభువును స్తుతిస్తాం చప్పట్ల ద్వారా. Big clap. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మీ అందరి క్షేమమని తలస్తూ మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే మాకు తెలియజేయండి, తప్పకుండా ప్రార్థిస్తాము. దేవుడు అనేక మంది కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు వారిని స్వస్థపరిచాడు, మరలా మందిరాన్ని కూడా నడిపించాడు. ఈ దినము లేఖనం చదువుకున్నాము. We have read the scripture, the gospel according to Saint Matthew chapter 1 verses 18 to 25. And today I am not going to talk all the passage, but today I would like to talk about the character of Joseph. మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18 నుంచి 25 వచనాల వరకు చదువుకున్నాము. మరి ఈ ప్యాసేజ్ అంతా కూడా మనము దాదాపుగా 7 వచనాలు కూడా మనం ధ్యానం చేయడానికి మనకు సమయం అయితే లేదు.
కానీ కొద్ది సమయము జాగ్రత్తగా మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ యోసేపులోని కొన్ని గుణగణాలను నేను మీకు క్విక్గా వేగంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మరి మనందరికీ తెలుసు, యోసేపు అంటే యేసుక్రీస్తుకు సొంత తండ్రి కాదు, ఫోస్టర్ ఫాదర్, అంటే ఆ పెంపుడు తండ్రి లేక పెంపుడు కుమారుడు అని చెప్పుకోవచ్చు, మనందరికీ తెలుసు. కానీ అక్కడక్కడ లేఖనాలు చదివినప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే, దాదాపుగా యేసు ప్రభు వారు యెరూషలేములో ఉన్నాడు, తల్లి తండ్రి ఇద్దరు కూడా చాలా దూరం వెళ్ళిపోయారు. తల్లి వచ్చి ఇలా అంటూ ఉన్నది, చూడండి లూకా సువార్త 2:48లో ఒకసారి, సొంత తండ్రి కాకపోయినప్పటికీ కూడా ఆ మాటల్లో మనకు లూకా 2:48, ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మును ఎందుకు ఇలాగ చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదకచుంటిమని ఆయనతో నీ తండ్రి అని అక్కడ సంబోధిస్తుంది. సో ఆయన మనందరికీ తెలుసు, యోసేపు యొక్క సుగుణాల్లో మొట్టమొదటిది అంటే దాన్ని నేను ఇంకా పాయింట్ లాగా కాకుండా, he was blameless, he was righteous, he was just. ఆయన నిందారహితునిగా నీతిమంతునిగా ఉన్నాడు కాబట్టే, దయగలిగి ఉన్నాడు కాబట్టే దేవుడు ఆయన్ను యేసుక్రీస్తుకు తండ్రిగా ఏర్పాటు చేసుకున్నాడు. నిన్నటి దినమున నేను ఒక వార్త చూశాను, ఏంటి తెలుసా? మీ ఒళ్ళు గగురు పొడవాలి. ఒక 10 సంవత్సరాల పాప సారా, బహుశా ముస్లింలు అయి ఉండొచ్చు, పెంపుడు తండ్రి సవతి తల్లి ఇద్దరు కూడా కలిసి పాపను ఘోరంగా లండన్లో కొట్టి చంపేశారు. మీకు వార్తల్లో కూడా వస్తూ ఉన్నది. 10 సంవత్సరాల అమ్మాయిని కనికరం లేకుండా 71 గాయాలు, 25 చోట్ల ఎముకలు విరిగిపోయాయంట. మందిరంలో ఉండి చెప్తున్నారు. అంటే అలాంటి క్రూరమైన తండ్రి, క్రూరమైన తల్లి, క్రూరమైన మేనమామ. దేవుడు ఈ లోకానికి యేసు ప్రభు వారిని పంపిస్తూ ఉన్నాడంటే ఒక మంచి వ్యక్తి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయనే యోసేపు. మనం వేగంగా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ప్రభుచితమైతే మరికొన్ని విషయాలు వచ్చే వారం కానీ మరెప్పుడైనా మనం తప్పకుండా నేర్చుకుందాం. అలాంటి దయగలిగినటువంటి వ్యక్తి, విధేయత కలిగినటువంటి వ్యక్తి, వాక్యం తెలిసినటువంటి వ్యక్తి, ఆయనలో ఉన్నటువంటి మొట్టమొదటి గుణగణం ఏంటి అని అంటే ఎంప్లాయ్మెంట్, అంటే ఉద్యోగము లేక వృత్తి అని లేక పని అని మనము తలంచవచ్చు. మొట్టమొదటిది ఏంటంటే ఎంప్లాయ్మెంట్. ఏం చేస్తున్నాడు ఆయన పని? కార్పెంటర్. ఆయన మనకు లేఖనాలు ఎక్కువగా ఆయన గురించి తెలియజేయట్లేదు, కానీ బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడ్డది? Is he not the son of carpenter? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి మరియ కాదా? ఇతని సహోదరులు మనతో కూడా ఉన్నారు కదా. ఎవరు వాళ్ళు? యాకోబు, యోసే, యూదా, సీమోను. క్రైస్తవ జీవితం ఎలా ఉంటుందంటే, మనకు దురదృష్టం ఏంటి అంటే బహుశా ఎప్పుడు కూడా బైబిల్ చదివి ఉండకపోవచ్చు కొంతమంది. యేసు ప్రభుకు సహోదరులు ఎంతమంది అంటే కొంతమంది చుట్టూ తిప్పి రకరకాలుగా చెప్పేవారు ఉన్నారు. ఎంత స్పష్టంగా అక్కడ రాయబడ్డది మత్తయి సువార్త 13లో, మార్కు సువార్త 6లో. సో ఆయన ఎంప్లాయ్మెంట్ ఏంటి అని అంటే కార్పెంటర్ పని చేస్తున్నాడు. కార్పెంటర్ అంటే ఏం చేయాలి? కుర్చీలు చేయాలి, బల్లాలు చేయాలి. ఇప్పుడైతే మనకి ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇవన్నీ ఎవరు చేస్తారు? కార్పెంటరే చేస్తారు. దాంతోపాటు పల్లెటూరులో అయితే ఎద్దుల పైన పెట్టే ఏమంటారు, కాడిమాన్ అంటారు కదా, కాడిమాన్, అది కూడా తయారు చేయాలి. ఎద్దుల బండి కూడా తయారు చేయాలి. కానీ ఆయన ఏ వంశస్థుడు? యూదా వంశస్థుడు. ఆయన గర్వించాలంటే ఏమనుకోవాలి తెలుసా? అరే ఈ స్కౌండ్రిల్, వీడు ఒక పెద్ద వెధవ, ఎవరు? హేరోదు. వీడు కాదు రాజుగా నేనుండవలసింది, ఎందుకంటే వాడు ఎదోమీయుడు అని అలా అనుకోవచ్చు. కానీ అలా అంటే హేరోదు ఊరుకుంటాడా? బాప్తిజం ఇచ్చి యోహాను తలను ఏం చేశాడు? తెచ్చి పల్లెంలో పెట్టారు అంతే, కేక్ లాగా. కేక్ తీసుకురండమ్మా అంటే మనం కేక్ తీసుకొస్తాం కదా. కాబట్టి ఆయన అనుకుంటే నేను యోషియా వంశము, దావీదు వంశం అని అనుకోవచ్చు. కానీ ఆయన పని చేస్తూ ఉన్నాడు నమ్మకంగా. మొట్టమొదటిది ఏంటి అని అంటే ఎంప్లాయ్మెంట్. ఎలా చెప్తున్నాం మనం అంటే లూకా సువార్త 2వ అధ్యాయంలో వారు బహు పేదలు కాబట్టి మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు ప్రభు సన్నిధికి లేక మందిరానికి ఏమని తీసుకొని వచ్చారు చూడండి. రెండవ అధ్యాయం 22, 24 వచనాలు కలిసి ఉన్నాయి. పేదవారు వారు. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్లు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లలైనను బలిగా సమర్పించుటకును వారు ఆయన యెరూషలేమునకు. అంటే ఎంత పేదవాళ్ళు తెలుసా? నేను తర్వాత తర్వాత చాలా చోట్ల చదివాను నేను. ఏంటి అంటే కార్పెంటరీ పని అంటే సుత్తె తీసుకొని వాళ్ళ పనిముట్లు కదా అవి, సుత్తె, ఉల్లి, ఇంకా ఏమంటారు బాడ్స, అవన్నీ. అయితే ఆ శబ్దాన్ని గట్ట ఆ చుట్టుపక్కల వాళ్ళు మాకు నిద్ర భంగం అవుతుంది అంటే పాపం ఆయన వెళ్ళిపోయాడట. అంతమందిని ఎలా పోషించాలి? మరి ఆయనకైతే పొలం ఉన్నట్టు కూడా ఏం రాయబడలేదు. సో his first అంటే డ్యూటీ ఏంటి అని అంటే ఎంప్లాయ్మెంట్. ఆయన పని చేస్తున్నాడు, పేదవాడు కాబట్టి ఆ ప్రభు సన్నిధికి ఏంటి ఆ గువ్వల జత 2 పావురం పిల్లలు, అంటే చాలా పేదవాళ్ళు అనమాట. రెండవది ఫస్ట్ ఎంప్లాయ్మెంట్, రెండవది ఏంటంటే ఎంగేజ్మెంట్. రెండవది ఏంటి? ఎంగేజ్మెంట్. యుక్త వయసుకు వచ్చాడు, వివాహం చేసుకోవాలి. చూశాడు మరియ చాలా చక్కగా ఉన్నది. మనం అనుకుంటున్నట్టుగా ఆమె ప్రత్యేకమైనది ఏం కాదు, కానీ దేవుని వాక్యంలో రాయబడ్డ రీతిగా ఏంటి అని అంటే ఆదికాండం 24లో రాయబడ్డది రెబెకా గురించి, ఆమెను ఏ పురుషుడు ఎరగలేదు, కన్యక అనే మాట రెబెకా గురించి రాయబడ్డది. ఈమె గురించి కూడా అలాగే రాయబడ్డది. ఆమె చాలా మంచి గుణగణాలు కలిగినటువంటి స్త్రీ. ఆయన అనుకున్నాడు, ఒకవేళ చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకోవాలి అని చెప్పి ఏం చేశాడు? ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. మనందరికీ తెలుసు, కొంతమంది ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత వారం రోజులకు పెళ్లి చేసుకునే వారు ఉన్నారు, ఈ రోజు ఎంగేజ్మెంట్ అయ్యి రేపు పెళ్లి చేసుకునే వారు ఉన్నారు. కొంతమంది అయితే 2 సంవత్సరాలు సంవత్సరం కూడా ఎదురు చూసేవారు ఉన్నారు. ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. కలలు అంటున్నాడు, ఇంకా నేను నా జీవితాన్ని ఆమెతో పంచుకుంటాను, చాలా సంతోషంగా ఉంటుంది అని కలలు అంటూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, అక్కడ చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది, చాలా స్పష్టంగా రాయబడినది. ఇటు యోసేపుతో దేవదూత మాట్లాడాడు, అటు మరియతో కూడా దేవుడు మాట్లాడాడు, లేక దేవదూత మాట్లాడాడు. సో ఆయన జీవితంలో మొట్టమొదటిది ఎంప్లాయ్మెంట్, రెండవది ఏంటి? ఎంగేజ్మెంట్. అంటే ప్రదానము చేయబడ్డాడు అతనికి ఆమెకు. మరి ఆ లేఖన భాగాన్ని అనుసరించి మనందరికీ తెలుసు, ఆయన జీవితం అలా సాఫీగా సాగుతూ ఉన్నది. కానీ అకస్మాత్తుగా మనందరికీ తెలుసు, మూడవది ఎంబరాస్మెంట్, అంటే చాలా సిగ్గుపడ్డాడు. ఈమెనా నేను చేసుకున్నది, ఈమెనా నేను చేసుకోబోయేది, ఈమెనా నాకు కాబోయే భార్య ఒకరోజు అకస్మాత్తుగా మరియా పిలిచింది, యోసేపును పిలిచింది, మీతో మాట్లాడాలి. ఏంటమ్మా, ఏం మాట్లాడాలనుకుంటున్నావు నువ్వు? ఇలా దేవుని యొద్ద నుండి ఒక గబ్రియేలు అనే దేవదూత నా యొద్దకు వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీకు గర్భంలో ఒక శిశువు ఉన్నాడు, లేక శిశువు పుడతాడు అని నాతో చెప్పాడు. ఆ విషయము ఈయనకు కూడా తెలిసింది, మనందరికీ తెలుసు. సిగ్గుపడ్డాడు, అయ్యో ఒకవేళ మనందరికీ తెలుసు, మత్తయి సువార్త 1:18లో యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడ్డ తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా. ఆ విషయము యోసేపుకు మరియ వెళ్ళి చెప్పింది. చెప్తే ఆయన మొట్టమొదట ఏమనుకున్నాడు తెలుసా? ఏమనుకున్నాడు? ఆమెను అవమానపరచనుండక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించాడు. చూసారా? ఒకవేళ దేవుడు కార్యము చేయకపోతే, యోసేపు మరియకు ప్రొటెక్షన్ లేకపోతే, మనందరికీ తెలుసు యేసుప్రభు పుట్టడానికి ఎన్ని ఆటంకాలు కలిగాయి, ఎన్ని కష్టాలు వచ్చాయి, యోసేపు దేవుడు ఎలా వాడుకున్నాడు. విధేయత చూపే వారికే దేవుడు పని చెప్తాడు. తిరుగుబాటు చేసే వాళ్ళకి, అవిధేయులకి ఎవరైనా పని చెప్తారా? ఎవరు పని చెప్పరు. ఆయన ఎంతో సిగ్గుపడ్డాడు. కానీ ఆమె వచ్చి ఇలా చెప్పింది, అయ్యా దేవదూత వచ్చి నాతో చెప్పాడు, ఇది నమ్ము, నేను మాత్రమే కాదు, నా బంధువురాలు ఎవరామె? చప్పట్లు కొట్టి మన దేవుని మహిమపరుస్తాం. దేవుడు అనుకుంటే వృద్ధాప్యంలో ఉన్న ఎలీసబెత్ కూడా గర్భం ఇచ్చాడు, యవనస్తురాలైనటువంటి మరియ కూడా గర్భఫలము ఇచ్చాడు. అంటే ఎలా? స్త్రీ పురుషుల కలయిక లేకుండా, పురుషులతో సంబంధం లేకుండా అటు ఆమె గర్భం ధరించింది. ఆమె గర్భం ధరించిన తర్వాత ఏం జరిగింది తెలుసా? సిగ్గుపడి 6 నెలలు దాచుకున్నారు. చూడండి, లూకా సువార్త 2 మొదటి అధ్యాయంలో రాయబడింది. మొదటి అధ్యాయంలో 25వ వచనం చూడండి.
ఆరవ నెలలో గాబ్రియేలు
మొదటి అధ్యాయము లూకా సువార్త 25.
మరియు నా భర్తను నాకు కాలమందు నెరవేరెను.
నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగున చేసిననుకొని 5 నెలలు ఇతరుల కంటపడకుండా. 24 కూడా చూడండి. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయటం చాలు. ఇటు పిల్లలు కాకపోయినా అవమానము, వృద్ధాప్యంలో గర్భం దాల్చిన ఆమె ఎవ్వరి కంటపడకుండా ఉన్నదట. ఎంబరాస్మెంట్. ఇప్పుడు ఈమె కూడా ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? మనుషుల కంటపడకుండా ఈమె కూడా ఎక్కడికి వెళ్ళింది? మరియా ఎక్కడికి వెళ్ళింది?
ఎలిజబెత్. ఎలిజబెత్.
ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. వాళ్ళిద్దరు కూడా ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఎంబరాస్మెంట్, సిగ్గు కలగాలి, సిగ్గు అనిపిస్తుంది కదా, ఎంబరాస్మెంట్. అబ్బా, చెప్పుకోవడానికి నా భార్య వుడ్ బి వైఫ్ అని. అలాంటి సంఘటనలో మనందరికీ తెలుసు ధర్మశాస్త్ర ప్రకారం ఏంటి, ఏం చేయాలి?
రాళ్ళ తీసుకొని కొట్టించాం.
ద్వితీయోపదేశ కాండంలో రాయబడ్డది రాళ్లతో కొట్టి చంపాలి. ఇంకా పాత నిబంధనలో అయితే అక్కడ మనం చూస్తే యూదా తామారును తీసుకురండి కాల్చేద్దాం అన్నాడు. వ్యభిచారం చేత పట్టబడితే తన భర్తనే మొట్టమొదటిగా రాళ్లతో కొట్టి చంపాలి. తర్వాత చూస్తే మనము మొట్టమొదటి ఎంప్లాయ్మెంట్ చూసాము, రెండవది ఏం చూసాము?
ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్ చూసాము, మూడవది ఎంబరాస్మెంట్ చూసాము, నాలుగవది ఏంటి అంటే ఎంకరేజ్మెంట్. ఏంటది?
ఎంకరేజ్మెంట్.
ప్రభు యొక్క దూత ఆయన ఎన్నో కలలు కన్నాడు. ఆ కలలని కలలుగా మారిపోయాయి. ఏం చేయాలబ్బా ఇప్పుడు? కానీ ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై ఏమని చెప్పాడు? దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడొద్దు.
నీ భార్య అయిన మరియ భయపడకుము. ఆమె గర్భము ధరించినది
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును.
ఆమె కుమారుని కని
తన ప్రజలకు వారి పాపముల నుండి ఆయన
చాలు. ఆయనకు లేఖనాలు కూడా బాగా తెలుసు కాబట్టి ఒక్కసారి అనుకున్నాడు. ఏమనుకున్నాడు? అబ్బా, కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారని రాయబడ్డది. బహుశా ఆ శిశువు ఈయనే సృష్టికర్త, విశ్వాన్ని కలగజేసినటువంటి వాడు యేసు ప్రభు వారు ప్రపంచాన్ని కలగజేశాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదట్లో అక్కడ రాయబడ్డది, ఆదికాండం మొదట్లో రాయబడ్డది. ఆయన ఈ లోకంలో పుట్టేవాడు అని ఒక్కసారి ఆయన ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. మనందరికీ తెలుసు, దేవుని వాక్యంలో రాయబడ్డది. యేసుప్రభు వారు, నిన్న నేను బైబిల్ చదువుతూ ఉన్నాను, ఆశ్చర్యం అనిపించింది. మాట్లాడుతూ మాట్లాడుతూ యేసుప్రభు వారు అన్నాడు, ఇదిగో దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. మత్తయి సువార్త 12:6లో. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. మత్తయి సువార్త 12:42లో ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. వారికి అందరికీ అర్థం కాలేదు.
యోసేపు అనుకున్నాడు, అబ్బా ఇలాంటి గొప్ప వ్యక్తి సృష్టికర్త నా కుటుంబంలో నా భార్య గర్భంలో జన్మిస్తూ ఉన్నాడని ఎంత సంతోషపడ్డాడు. సంతోషపడి దేవుని మాటకు తల ఒగ్గాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఆయనకు ఎంత ఎంకరేజ్మెంట్ అంటే అక్కడ రాయబడ్డ చూడండి 21వ వచనము, ఆమె యొక్క కుమారుని కన్ను తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు దేవుని యొక్క మాటకు లోబడి 25వ వాక్యంలో చూస్తే వచనంలో ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను, అతడు ఆ కుమారునికి చెప్పిన ప్రకారం. Employment, engagement, embarrassment, encouragement, enlightenment. దేవుడు ఆయనతో కూడా ఉండి ఇటు మరియతో మాట్లాడిన దేవుడు యోసేపుతో మాట్లాడకపోతే కష్టమే కదా, నమ్మడు కదా. అప్పుడు ఏం జరిగిందంటే చాలా విషయాలు జరిగాయి. అవన్నీ కూడా మనం మాట్లాడుకోవడానికి ఇప్పుడు సమయం లేదు. వెంటనే దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఏంటి అని అంటే మనందరికీ తెలుసు, శిశువు పుట్టాడు. శిశువు పుట్టాడు. నిన్న మనం డ్రామా కూడా చూసాం, నాటిక. బెత్లెహేంలో జన్మించాడు. జన్మించిన తర్వాత మనందరికి ఇలా కొన్నిసార్లు లేఖనాలను బట్టి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆమె నిండు చూలాలు. నజరేతు నుండి బెత్లెహేంకు ఎంత దూరం తెలుసా? 3 రోజుల ప్రయాణము. నిండు చూలాలు. ఎలాగో కష్టపడి అక్కడికి తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తీరా చూస్తే అక్కడ స్థలము లేదు, ఊరంతా నిండిపోయింది. మనందరికి తెలుసు, కొన్నిసార్లు ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు ఫలాంది అంటే ఒక ప్రోగ్రాం పెడితే, తెలంగాణలో అయితే ఒకసారి ఇలాగే జరిగింది. సకల జనుల ఏదో అంటే ఆ సర్వే చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు ఒక్క మోటార్ సైకిల్ పైన నలుగురు కూడా ఎక్కి వచ్చారు, ఏ వాహనం లేక. అక్కడికి వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, శిశువు పుట్టాడు, జ్ఞానులు వచ్చారు, గొల్లలు, అదంతా మనకు తెలుసు. మత్తయి సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయంలో అవన్నీ కూడా జరిగాయి. మనందరి నోటెడ్ అవన్నీ కూడా. చివరికి ఆ హేరోదుకు ఈ నోట ఆ నోట తెలిసింది. తెలిసిన తర్వాత ఎన్లైటన్మెంట్ అంటే ఒక జ్ఞానోదయము కలిగింది ఆయనకు. ఏంటి అంటే మత్తయి సువార్త 2వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఆ మాట మనం చదువుదాం.
మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చూడండి, 13వ వచనం మనం చూసాం. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెతకపోవచ్చున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో. అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ. ఒక్కటి ఆలోచన చేయండి, ఒక్క దేవదూత ఎంతమందిని చంపేశాడు? రాజులు 2వ గ్రంథంలో 1,85,000 మందిని చంపేశాడు. ఈ హేరోదు ఆటంకమా దేవునికి అనుకుంటే, దేవుడు అనుకుంటే హేరోదు ఆటంకమా? దేవుని వాక్యంలో ఒక చిన్న మాట మీకు చూపిస్తాను. అపోస్తలుల కార్యం 12:20 చూడండి. అపోస్తలుల కార్యం, ఏ ఆయుధం అవసరం లేదు. అపోస్తలుల కార్యములు 12:20 చూడండి.
మరి సూర్యుని మీదను
అపోస్తలుల కార్యము 12:21. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఇది దైవస్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి. దేవుడు అనుకుంటే ఆ హేరోదును అలా మొత్తలేడా? నాబాలు ఏమయ్యాడు? కదలని రాయిలాగా అయిపోయాడు, అంతే. ఇంకా యేసుప్రభు వారు అన్నారు, ఈ క్షణమందు నేను ప్రార్థన చేస్తే దేవుడు 12 సేనా వ్యూహములను పంపిస్తాడు. ఒక సేనా వ్యూహం is equal 6,000 మంది యోధులు, అంటే 12 ఆర్ల 72,000 మంది వస్తారు. కానీ దేవుని చిత్తం అది కాదు. యెరూషలేము నుండి ఐగుప్తుకి ఎంత దూరం తెలుసా? 300 కిలోమీటర్లు. కానీ వాస్తవంగా ఆయన దాటింది ఓన్లీ 30 కిలోమీటరే బార్డర్, అంతే. బార్డర్లోనే ఉంటుంది, రఫా బార్డర్. ఇప్పుడు ఇంకా బాగా వార్తలు మనకు వస్తున్నాయి.
ఎన్లైటన్మెంట్, దేవుడు అతనితో మాట్లాడాడు. అప్పుడు ఆయన ఐగుప్తుకు వెళ్ళాడు. తర్వాత హేరోదు చచ్చిపోయాడు. ఎంత క్రూరమైన వాడు హేరోదు అంటే వారి సహోదరుని చంపేశాడు, భార్యను, పిల్లల్ని, ఎవరినైనా కూడా. మనం చూసాం కదా నాటికలో, నేను తప్ప వేరొక రాజా అని వెకిలి నవ్వు నవ్వి చిన్నపిల్లలందరినీ చంపేస్తాడు. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఆ తర్వాత ఎన్లైటన్మెంట్ తర్వాత ఎంజాయ్మెంట్. ఏంటది? ఎంజాయ్మెంట్. ఆనందించాడు. ఎవరితో? యేసు ప్రభు వారితో. సర్వోన్నతమైన దేవుని కుమారుడై ఉండి ఒక ఫోస్టర్ తండ్రి, ఒక పెంపుడు తండ్రితో కూడా ఆనందించాడు. ఆ తండ్రి కూడా కుమారుని ప్రేమించాడు చక్కగా. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. ఎంత ప్రేమిస్తే, ఎంత జాగ్రత్త తీసుకుంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఎన్ని ఈలు మనం చూసాం. ఎంప్లాయ్మెంట్ చూసాము, ఎంగేజ్మెంట్ చూసాము, ఎంబరాస్మెంట్ చూసాము, ఇంకేంది ఎంకరేజ్మెంట్ చూసాము, ఎన్లైటన్మెంట్ చూసాము, ఇంకా ఎంజాయ్మెంట్ చూస్తూ ఉన్నాము. ఈ పెంపుడు తండ్రి యేసు క్రీస్తు కూడా సంతోషించాడు, ఆనందించాడు. మనందరికీ తెలుసు ఎంత కష్టపడ్డాడు కుటుంబం కొరకు. చివరిగా ఎన్నోబుల్మెంట్ అంటే దాని అర్థం ఏంటంటే ఎంత సాత్వికుడు ఆయన, ఎన్ని కష్టాలు పడ్డాడు కదా. అక్కడికంటే అక్కడికి పరిగెత్తాడు, ఇక్కడికంటే ఇక్కడికి పరిగెత్తాడు. శిశువు కొరకు బెత్లెహేం కంటే బెత్లెహేంకు వెళ్ళాలి, ఐగుప్తు కంటే ఐగుప్తుకు వెళ్ళాలి. చివరికి కుటుంబం అంతటి కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు కాబట్టి నోబుల్ గ్రహీత అని మనం చెప్పుకో. ఎన్నోబుల్మెంట్ అంటే it is nothing but శాంతి సమాధానంతో ఉండే వ్యక్తి ఎన్నోబుల్మెంట్ అంటారు ఆంగ్లంలో. మనము ఈ లోక సంబంధంగా చూస్తూ ఉంటాం, ఏంటి నోబుల్ గ్రహీత అని చెప్తుంటారు. ఎవరికంటే సమాధానం కొరకు, శాంతి కొరకు ప్రయాసపడే వారిని, ప్రార్థించే వారిని, యుద్ధాలు చేసే వారికి నోబుల్ బహుమతి ఇవ్వరు. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈయనలో ఉండే గుణగణాలు ఇన్ని ఈలు మనం చూసాం. ఎన్నైనా ఎవరైనా రాసుకున్నారా? ఎన్ని లెక్కబెట్టారు? Employment, engagement, embarrassment, encouragement, enlightenment, enjoyment, ennoblement. ఎన్నైనా? ఏడే. ఆయనలో ఉన్నటువంటి 7 గుణగణాలు. మనమైతేనా నాకెందుకు ఇవన్నీ, ఈమె కాకపోతే ఇంకో లేరా ఆడోళ్ళు, ఈమెనే ఇంకా రకరకాలుగా చెడ్డగా మాట్లాడు, ఈమె రంభనా, ఈమె ఊర్వశ, ఇంకా రకరకాలుగా, ఈమె అందగత్తెనా.
కానీ ఆయన అలా అనుకోలేదు. దేవుని యొక్క మాట విని ఆయన దేవునికి లోబడి ప్రభు మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నాడు. సో మనం క్రిస్మస్ దినాల్లో కేవలం ప్రవచనాలు మాత్రమే కాదు, ఈ వ్యక్తులందరూ కూడా యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి దోహదపడ్డారు, ప్రయాసపడ్డారు, ప్రార్థించారు, పరిచర్య చేశారు. కొంతమంది యేసు ప్రభువును చూసేంత వరకు చచ్చిపోయారని కూడా లేఖనాలు తెలియజేస్తున్నాయి. అందులో సుమెయోను, అందులో అన్నాను ప్రవక్త్రి. సో ఈ ఉదయకాలం ఈ యోసేపు యొక్క గుణగణాలు మనకు ఆయన గురించి తక్కువగా రాయబడ్డది, ఎక్కువగా లేదు. కానీ ఆ కొద్ది దాంట్లో ఆయన యొక్క గుణగణాలు తారాస్థాయికి చేరిపోయి ఒక సాధువుగా, ఒక దయగలిగినటువంటి తండ్రిగా. నేను ఇందాకనే చెప్పాను, నేను నిన్ననే చూశాను నేను ఆ వార్త. ఒక 10 సంవత్సరాల అమ్మాయిని క్రూరాతి క్రూరంగా 25 చోట్ల ఎముకలు విరిగిపోయాయట, 71 చోట్ల గాయాలట. సవతి తల్లి, మేనమామ, తండ్రి కలిసి ఆ పాపను చంపేశారు లండన్లోని సర్రే అనే ఆ ప్రాంతంలో. మరి ఈ తండ్రి అయితే ఆ కుమారునికి సొంత తండ్రి కాకపోయినప్పటికీ కూడా ఎంత జాగ్రత్తగా చూశాడు. తలలు వంచండి, ప్రార్థన చేశాం. సర్వశక్తి గల దేవా, క్రిస్మస్ దినాల్లో మేము ఉంటుండగా యోసేపు యొక్క జీవితంలోని కొన్ని మంచి గుణగణాలను చూడగలిగాం. ఆయన క్రీస్తు ఈ లోకంలోకి రావడానికి ఎంతో ప్రయాసపడి, ఎంతో ప్రార్థించి, ఎంతో పరిచర్య చేసి ఆ సుగుణాలన్నింటినీ కూడా మేము ధ్యానం చేస్తున్నాం. మేము కూడా ఈ లోకంలో నీ అందు భయభక్తులు కలిగి నిందారహితులుగా జీవించుటకు సహాయం చేయమని నీ పుట్టుకను బట్టి సంతోషిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.